ఓకే, తెలుసా ఎందుకు ఆపారు?
హెల్మెట్ లేవు.
హెల్మెట్?
హెల్మెట్
మరి హెల్మెట్ అందరూ వేసుకోవాలా లేదా? ఎందుకు ఆపారు?
హెల్మెట్ వేసుకోవాలి.
అందరూ హెల్మెట్ వేసుకోవాలి. ఇక్కడ రోజు కూడా చాలా వరకు ప్రమాదాలు జరుగుతున్నాయి. మీకోసం అవేర్నెస్ కోసమే ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఏమి దీనికి నేమ్ ప్లేట్ లేదండి?
మొన్న అన్అఫిషియల్ ప్లేట్ అని
ఇలాంటి ఇది నీ బండి అని ఎలా తెలుస్తుంది మాకు?
మొన్న చింపించేసాను సార్.
అందరూ కూడా విజిబుల్గా మన నెంబర్ ప్లేట్ ఉండాలి. దీనికి కూడా నెంబర్ ప్లేట్ లేదు.
హెల్మెట్ పెట్టుకుంటాం.
తప్పకుండా హైవేలో హెల్మెట్ ధరిస్తాము. వెహికల్ని విజిబుల్గా నెంబర్ ప్లేటు పెట్టుకుంటాము. అందరూ లైసెన్సు తీసుకుంటాము. ఓకేనా? ఎప్పుడు కూడా ఆపోజిట్ రోడ్లో హైవేలో రాకూడదు. ఓకేనా? లైసెన్స్
లైసెన్స్ చూపించండి.
టయానికి ఉన్నావు నువ్వు కూడా. కూడా నెంబర్ ప్లేట్ లేదు బాబు. ఈ బండిని కోర్టుకు పెడదాం.
సరే.
ఇంకే డాక్యుమెంట్స్ ఒకసారి నేను చూస్తాను. ఇద్దాం.